హాయ్ అండి, నేను ముందు పెట్టిన వీడియోలో నేను పనిచేసే కువైట్ ఇంట్లో ఇలా అయితే ఉన్నాయి కొన్ని సామాన్ అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో చూసి ఒక బ్రదర్ అయితే మంచి కామెంటే పెట్టారు, మీరు కువైట్ వాళ్ళు అన్నీ ఎందుకు అలా చూపించి బ్యాట్ చేస్తున్నారు, మీకు జీతం ఇస్తున్నారు కదా అని అయితే మంచిగానే అడిగారు. నేను ఆ వీడియో పెట్టింది కువైట్ వాళ్ళ గురించి కాదు, కువైట్ వాళ్ళని కూడా ఎక్కడా నేను తక్కువ చేసి అయితే నేను మాట్లాడలేదు. నేను మెయిన్ పెట్టింది 5 సంవత్సరాల తర్వాత నేను ఇంటికి వెళ్తే నన్ను అడిగే క్వశ్చన్స్ ఇవి ఏంటి అంటే, గిన్నెలు కడగడానికి మిషన్ అంట, బట్టలు ఉతకడానికి మిషన్ అంట, ఇల్లులు కడగడానికి మిషన్ అంట, తుడడానికి కూడా మిషనేనంట కదా, ప్రతిదానికి మిషనేనంట కదా, మీరు అక్కడ ఏం పని చేస్తారో, మీరు అంత దర్జాగా బతుకుతున్నారు అక్కడ కువైట్ ఇంట్లో ఎక్కడా కూడా ఇంత కూడా దుమ్ము లేకుండా చాలా నీట్గా చాలా ఫ్రెష్గా అన్నీ చాలా మంచిగా ఉంటాయంట కదా, ప్రతిదీ మిషన్లేనంట కదా అని అయితే చాలామంది అడిగారు. వాళ్ళకి తెలియడం కోసమే నేను ఈ వీడియో అనేది నేను పెట్టడం జరిగింది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నన్ను చాలామంది అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ అయితే ఈ విధంగా నేను చెప్తాను.